హాయ్ గైస్ అందరికీ. ప్రజెంట్ మనమైతే JISPA అనే ప్లేస్లో అయితే ఉన్నాం గైస్. మనకి JISPA వచ్చి manali నుంచి అరౌండ్ ఒక 150 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ లొకేషన్ లడాక్ వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఎందుకంటే మనకి manali నుంచి లే వెళ్ళేటప్పుడు ఇదే లాస్ట్ ప్లేస్. ఇక్కడ మనకి హోటల్స్ కానీ రెస్టారెంట్స్, మెకానిక్ షాప్స్ ఇవన్నీ అయితే దొరుకుతాయి. మనకి ఇక్కడ నుంచి ఇంక దార్చా, దాని తర్వాత బారలచ్చ, సచ్చు, తంగ్లంగ్లో ఇలా అయితే వస్తాయన్నమాట. మనకి అటుపక్క ఎక్కడ ఇంకేం దొరకవు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఉంటుంది JISPA అయితే మాత్రం. మనం ఇక్కడ ఎందుకు వచ్చినాము, ఇలాంటి లైవ్ స్నో ఫాల్స్ ఎప్పుడేమి అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈరోజు April 11th 2025 guys. April 11th, ఏప్రిల్లో కూడా చూసారా మనకి జిస్పాలో స్నో అయితే పడుతుంది. మార్నింగ్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉంది గైస్ స్నో అయితే. మనం యాక్చువల్గా కీలాంగ్ నుంచి ఇప్పుడు జిస్పాకి అయితే వచ్చాం మన క్యాంపర్ వ్యాన్లో. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనం లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మనాలిలో అయితే ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. షిమ్లా, manali, Dharamshala, Dalhousie, Amritsar, అలాగే రీసెంట్లీ కాశ్మీర్, ఇంకా ఆగ్రా, మథుర, బృందావన్ ఇవన్నీ అయితే మన క్రేజీ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున మనమైతే ప్యాకేజీలు అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మన తెలుగు వాళ్ళందరికీ. మనం అలాగే మన లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా మనాలిలోనే ఉంటూ మనం ఈ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. మనం ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే యాక్చువల్గా మనం ఈ ఇయర్ నుంచి కొన్ని స్పెషల్ ప్యాకేజీలు అయితే చేస్తున్నాము. ఈ స్పెషల్ ప్యాకేజీలు ఏంటంటే మనకి బారలచ్చ, షింకులా పాసు ఇక్కడికైతే తీసుకెళ్తాం అనమాట మనం. ఈ స్పెషల్ ప్యాకేజీలు ఏంటంటే మనం manali, Shimla, ఇంకా కుల్లు, కసోల్ ఇవే కాకుండా మనకి స్పెషల్ ప్లేసెస్ అయితే మనం యాడ్ చేస్తున్నాము. ఆ స్పెషల్ ప్లేస్లు ఏంటంటే కీలాంగ్, JISPA, బారలచ్చ పాస్, షింకులా పాస్ ఇవన్నీ అయితే మనం కొత్త ప్యాకేజీలు అయితే ఐటనరీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం, మన ప్యాకేజీలో ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. అందుకని చెప్పి మనం జిస్పాకి అయితే వచ్చాము. జిస్పాలో హోటల్స్ ఇంకా క్యాంప్ స్టేస్కి చాలా ఫేమస్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మన హోటల్స్ వాళ్ళతో మాట్లాడడానికి ఇంకా టెంట్స్ వాళ్ళతో మాట్లాడడానికి అయితే వచ్చాము. అన్ఫార్చునేట్లీ ఈరోజు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట స్నో పడుతుందని. కానీ మీరే చూస్తున్నారు కదా, ఏప్రిల్ 11న మనకి స్నో అయితే పడుతుంది. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా చాలా పెద్ద మౌంటైన్ అనమాట. ఒక 3,000 to 4,000 feet హైట్లో ఉంటుంది. మీకు ఇప్పుడు మొత్తం క్లౌడ్స్ ఉండడం వల్ల కనిపించట్లేదు. ఇంకా ఇది మన క్యాంపర్ వ్యాన్, మీ అందరికీ తెలిసిందే. మనం నిన్న నైట్ జిస్పాలో సిస్సులో స్టే చేసాం మన క్యాంపర్ వ్యాన్లో. ఈరోజు అయితే జిస్పాకి వచ్చాం అనమాట. మన క్యాంపర్ వ్యాన్లో మనం ఈరోజు అయితే మన క్యాంపర్ వ్యాన్ ఇదే అనమాట. ఇందులో అయితే మనం ఈరోజు క్యాంపింగ్ చేయబోతున్నాం. అలాగే మనం ఇక్కడే బోన్ ఫైర్ అయితే వేసుకున్నాం. కట్ల కోసం చాలా వెతుక్కొని తీసుకొచ్చాము. మీకు వీడియోలో అయితే చూపించాం. చాలా ఒక 2-3 కిలోమీటర్స్ లాంగ్ అయితే వెళ్ళాలన్నమాట. అక్కడికి కట్లు తీసుకొచ్చాము. ఈ లొకేషన్ కూడా మీకైతే పెడతాను ఎలా ఉంటుంది ఇక్కడ వచ్చేటప్పుడు, ఇంకా ఈ ప్లేసెస్ అన్నీ. మార్నింగ్ అయితే ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 4 అవుతుంది. మార్నింగ్ లేచి స్నోఫాల్ తగ్గిన తర్వాత మీకు డ్రోన్ షాట్స్ కూడా తీస్తాను గైస్. మనం ఎప్పుడైతే క్యాంప్ ఫైర్ వేసుకుని మనం నైట్ ఫుడ్ ఏం చేసుకుందాం అంటే కబాబులు చేసుకుందాం. దానికోసం నేను చికెన్ ఆల్రెడీ ప్రిపేర్ చేశాను.
చికెన్ కబాబ్లో మన కీలాంగ్లో అయితే తీసుకున్నాం చికెను. అందరూ ఫ్రిడ్జ్లో అయితే పెడతారు, మనకి ఫ్రిడ్జ్ లేదు ఇక్కడ వెహికల్లో, అందువల్ల మనం ఇక్కడైతే పెట్టేసాం. యాక్చువల్గా టెంపరేచర్ ఎంత ఉంది తెలుసా ఇప్పుడు? ఇక్కడ టెంపరేచర్ ఆల్మోస్ట్ -1 ఉంది గైస్, -1 టెంపరేచర్ అయితే ఉంది. అలాగే మనకి స్నోఫాల్ అవుతుంది, మస్త్ ఉంది గైస్, మస్త్. మనం ఇప్పుడు మంచిగా బోన్ ఫైర్ వేసుకొని కట్టెలతో కబాబ్ చేసుకుని తిందాం. నైట్ మన క్యాంపింగ్ వ్యాన్లో క్యాంపింగ్ చేద్దాం. మనం ఎప్పుడైతే కట్టెల కోసం అయితే వచ్చామో చాలా తిరిగాం గైస్, ఎక్కడ మనకైతే కట్టెలు అయితే దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఈ రివర్ ఉంది కదా, ఈ రివర్ కిందకైతే వెళ్తున్నాం. అక్కడెక్కడన్నా కట్టెలు దొరికితే ఇంక తీసుకెళ్ళి మనం క్యాంప్ ఫైర్ వేసుకొని అలాగే చికెన్ అయితే వేసుకుని తిందాం, చికెన్ కబాబ్. ఇదే లొకేషన్ అన్నమాట మనం వచ్చింది. ఇప్పుడు మన క్యాంపింగ్ చేసే ప్లేస్ నుంచి చాలా దూరం అయితే వచ్చాము, ఒక 2-3 కిలోమీటర్స్. ఇంకెక్కడ దొరకలేదు లిటరలీ. ఇంకా ఈ రివర్ సైడ్కి వెళ్ళి ఏమైనా వర్షాలకి కొట్టుకోవచ్చు ఉంటాయి కదా చెట్లు వాగులో, అవైతే తీసుకువస్తాం. కానీ ఈ లొకేషన్ మాత్రం చూసారా, మన కట్టెలు వెతకడానికి వచ్చినా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషను. ఫుల్ మౌంటైన్స్, చాలా పెద్దవి ఇవి యాక్చువల్గా. మొత్తం క్లౌడ్స్లో అయితే ఉన్నాయి, చాలా బాగుంది. యాక్చువల్గా మనకి ఇలాంటి లొకేషన్స్లో కట్టెలు అయితే దొరకవు గాయస్, ఎందుకంటే లోకల్గా ఉంటారు కదా, వాళ్ళకి వింటర్స్లో వాళ్ళు ఎక్కడే స్టే చేస్తారు. దానివల్ల వాళ్ళైతే ఈ కట్టెలు ఉంటాయి కదా అన్నీ తీసుకెళ్తారనమాట, మనకేం దొరకవు. ఇక్కడ చెట్టుకైతే అనేది ఎండిపోయింది. ఇంకా మన రంప సహాయంతో కోస్తున్నాము. ఆల్మోస్ట్ అయిపోయింది, అదే కొంచెం ఉంది ఇంకా. ఓకే గైస్, మనకైతే ఒక కట్టు దొరికింది ఫైనల్లీ. అలాగే మన కెమెరా వ్యాన్లో ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని తీసుకొని మెయింటైన్ చేద్దాం వాటితో నైట్ అంతా. మనం ఇప్పుడు చాలా కష్టపడి చాలా కష్టపడి లిటరల్లీ ఈ క్యాంప్ ఫైర్ అయితే రెడీ చేసినాము. మనకి ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ ఉంటాయి కదా, లో టెంపరేచర్స్, అప్పుడైతే చేయిలు చాలా పెయిన్ పెడతాయి అన్నమాట. మనం ఇలాంటి లొకేషన్ వచ్చినప్పుడు manali కానీ కాశ్మీర్ కానీ ఇలాంటి ప్లేసుల్లో కంపల్సరీ అగ్గి అయితే ఉండాలి గైస్. వేడి లేకుండా ఉండాలంటే చాలా కష్టం అయితే ఉంటుంది. ఇప్పుడు క్యాంప్ ఫైర్ అయితే రెడీ అయిపోయింది. నాకు తెలిసి ఇది ఒక 1 or 2 hours అయితే కంప్లీట్గా వస్తుంది అనమాట. పెద్ద పెద్ద కట్టలు ఎత్తుకొచ్చాము మనం, కేలాంగ్ నుంచి ఎత్తుకొచ్చాం గైస్ లిటరలీ. కీలాంగు ఇంక ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని తీసుకొచ్చాము. ఇంకా లైఫ్ స్నోఫాల్ అవుతూనే ఉంది, మీరు చూసారు కదా. ఫుల్గా మనం ఒక మంచి ప్లేస్లో, ఇక్కడ ఒక ఓపెన్ ప్లేస్ అనమాట ఇది, ఎవ్వరు లేరు లిటరలీ. రివర్ సైడ్ మనం క్యాంపింగ్ అయితే చేస్తున్నాం. చూసారా అక్కడ ఒక మానిస్ట్రీ ఉంది, దాని తర్వాత మనకి బ్యాక్ సైడ్ మౌంటైన్ ఉంది, మీకు కనిపించట్లేదు. మౌంటైన్ దగ్గర నుంచి మనమైతే మన వ్యాన్ని ఇక్కడ సైడ్ పెట్టేసి క్యాంపింగ్ అయితే చేస్తున్నాం. క్యాంపింగ్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మనకి అగ్గి పడగానే మనం ఇంకా మన కబాబులు అయితే రెడీ చేసుకుందాం తొందరగా. ఓకే, ఇప్పుడైతే మనకి కొంచెం అగ్గి అయితే ఏర్పడింది. మనం చికెన్ మ్యాగ్నేట్ చేస్తున్నాం కదా, కొంచెం అయితే పెడదాం.
యాక్చువల్గా ఇది మనం కొన్నాము, జస్ట్ 150 రూపీస్ ఏం పడింది మనకి ఆన్లైన్లో. వావ్, ఈ వెదర్లో కబాబులు తింటే మాత్రం గైస్ లిటరలీ ఒక రేంజ్లో ఉంటుంది ఎక్స్పీరియన్స్. మనం ఫస్ట్ టైం కొంచెం తక్కువ పెడదాము, సరిపోతుంది. అలాగే నా ఫేవరెట్ కొంచెం తందూరి ఆనియన్, కొంచెం మసాలా మ్యాగ్నేట్ చేసి ఆనియన్ కూడా పెడదాం. స్టార్ట్ అయిపోయింది తందూరి అయితే. మనకి ఒక 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది, 5 మినిట్స్లో స్టార్ట్. ఇప్పుడైతే మన కబాబులు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. మన మధ్యలో ఆనియన్ కూడా పెట్టాం కదా, ఇలా అయితే వచ్చేస్తాయి గైస్. పొగలు వస్తున్నాయి చూసారా, పొగలు. అలాగే ఆనియన్ సలాడ్ కూడా ఉంది. కొంచెం పక్కన పెట్టేద్దాం. రెడీ అయిపోయింది గైస్ ఆనియన్ సలాడ్, మన చికెన్ కబాబ్ అయితే. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఫస్ట్ పీసు. అలాగే మన కొంచెం ఆనియన్ సలాడ్ పెడదాం. మీరు హోటల్స్లో చూస్తుంటారు, రెస్టారెంట్లో చూస్తుంటారు. చూస్తారా ఈరోజు మనం జిస్పాలో ఈ live snowfall, literally live snowfall, nice స్నోఫాల్లో experience చేస్తూ మనమైతే టేస్ట్ చేస్తున్నాం. వావ్ గైస్, వేడి వేడిగా ఈ వెదర్లో చాలా బాగుంది. లైఫ్లో ఫస్ట్ టైం ఇంత టేస్టీ చికెన్ తిన్నాం లిటరలీ. ఎందుకంటే టెంపరేచర్ మైనస్లో ఉంది. మన క్యాంపర్ వ్యాను, బోన్ ఫైరు, వేడివేడిగా chicken kebab. Wow guys, literally ప్రతి ఒక్కరు జిస్పాకు వచ్చి ఇలాంటి ఎక్స్పీరియన్స్ తీసుకోవాలి మీరు కంపల్సరీ. ఓకే, అందుకనే manali ఎప్పుడు వచ్చినా కూడా JISPA stay తీసుకోండి, స్పెషల్ ప్యాకేజ్లో వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయండి. Okay, wow super guys. ఇప్పుడైతే మనకి స్నోఫాల్ అయితే ఆగిపోయింది గైస్. మొత్తం క్లియర్గా అయితే కనిపిస్తుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు లొకేషన్ ఎలా ఉందో, మనం క్యాంపింగ్ చేసిన ప్లేసు. లిటరలీ ఒక హెవెన్లో అయితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. మన క్యాంపర్ వ్యాను చూస్తారా, ఇది JISPA అనమాట. మౌంటైన్స్ మీద ఎలా ఉందో, స్నో ఉంది, ఇంకా క్లౌడ్స్ అయితే చాలా కింద అయితే ఉన్నాయి గైస్. ఇటుపక్క స్నో పడి ఈ మౌంటైన్స్ మీద చాలా బాగుంది వైట్గా. ఇంకా ఇటుపక్క అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, స్వర్గం ఉన్నట్టుంది గైస్, లిటరలీ స్వర్గం. మన క్యాంపర్ వ్యాన్కి జస్ట్ బ్యాక్ సైడ్ చూడండి ఎంత స్నో ఉందో.
Just back side snow, snow mountains, clouds, మస్తు ఉంది అసలు. ఇటు పక్క అయితే దార్చా ఉంటుంది. దార్చా ఇంకా బారాలాచా పాస్ వెళ్ళాలంటే మనం ఇదే రూట్లో అయితే వెళ్ళాలి. లే లదాఖ్ కూడా. అటుపక్క చాలా బిగ్ మౌంటైన్ ఉంది. ఇది చాలా బిగ్ మౌంటైన్, మొత్తం స్నో ఉంది బ్యూటిఫుల్గా. చూస్తారు కదా మన బ్యాక్ సైడ్ మౌంటైన్స్ కానీ 360 డిగ్రీస్లో మౌంటైన్స్ కానీ ఎలా ఉన్నాయో. లిటరలీ చాలా బాగుంది గైస్ ఈ లొకేషన్ అయితే. ఇప్పుడు టైం అయితే అరౌండ్ 8 అయితే అవుతుంది గైస్. జిస్పాలో టెంపరేచర్ అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా మనం ఫైనల్గా అయితే పడుకుందాం. అలాగే కొంచెం వీడియో ఎడిటింగ్ పని అయితే ఉన్నది. వీడియో ఎడిటింగ్ చేసుకొని కొంచెం IPL match చూసుకొని మనం అయితే చూసుకొని పడుకుందాము. కానీ ఈరోజు మొత్తం చాలా ఫుల్గా ఎంజాయ్ చేసాం గైస్. మనకి కీలాంగ్లో స్నో పడింది, జిస్పాలో స్నో పడింది, డ్రోన్ షాట్స్ తీసాము. అలాగే రివర్ సైడు అసలు మస్తు అనిపించింది అనమాట. ఈ ప్లేస్లో ఎవ్వరు లేరు, మనం ఒక్కరే ఉన్నాము. ఇప్పుడైతే టెంపరేచరు 1 చూపిస్తుంది లిటరలీ. చూసారు కదా, 1 ఉంది. అలాగే నైట్ అయితే -4 వరకు వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి రేపు కూడా స్నోఫాల్ చూపిస్తుంది. పడితే బెటరే, <laughs> ఎంజాయ్ చేస్తాం. ఓకే, ఫైనల్గా అయితే ఇంక పడుకుందాం గైస్. మన క్యాంపర్ వ్యాన్లో చాలా కంఫర్ట్గా ఉంటుంది, హ్యాపీగా. పక్కనే మనకి రివర్ సౌండ్స్ అయితే వస్తున్నాయి. రివర్ సౌండ్స్ వింటూ హ్యాపీగా పడుకుందాం. Wow, good night guys. Good morning guys. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 8:30 అయితే అవుతుంది. నైట్ మొత్తం మన క్యాంపర్ వ్యాన్లో పడుకున్నాం మనం అయితే. చలి అయితే బాగానే పెట్టింది గైస్, ఎందుకంటే నిన్న స్నో అయితే పడింది కదా, అందువల్ల చలి పెట్టింది. యాక్చువల్గా మనకి ఇప్పటి నుంచి ఇంకా సెప్టెంబర్ వరకు అయితే చలి అయితే తగ్గుతుంది అనమాట. ఎందుకంటే ఇది సమ్మర్ సీజను, ఇంత చలి అయితే ఉండదు. మీరు వచ్చినా కూడా ఇక్కడ టెంట్ స్టే చేసినా కూడా మీకు అంత చలి అయితే ఉండదు. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మార్నింగ్ వచ్చేటప్పటికి ఫుల్ క్లౌడ్స్ అయితే ఉన్నాయి. లిటరలీ మనకి ఈ ఒక 50 ఫీట్ హైట్లో మాత్రమే క్లౌడ్స్ అయితే ఉన్నాయి. ఇన్ కేస్ మనం manali వెళ్ళాలనుకుంటే మన క్లౌడ్స్ లోపల నుంచి వెళ్ళాలన్నమాట. యాక్చువల్ క్లౌడ్స్ కంటే రోడ్డు ఒక 100 ఫీట్ హైట్లో అయితే ఉంటుంది. మన క్లౌడ్స్ లోపల నుంచి అయితే వెళ్తాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఇటుపక్క చూసారా, ఇటుపక్క ఫుల్ క్లౌడ్స్ ఉన్నాయి. ఇంకా మన లే సైడ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఆ మౌంటైన్ అయితే ఫుల్గా స్నోతో క్లౌడ్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మన ఇటుపక్క సైడ్ కూడా, ఈ సైడ్ కూడా మనకి మౌంటైన్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో. అందుకని చెప్పి manaliకి వచ్చినప్పుడు ఖచ్చితంగా జిస్పాలో స్టే అయితే తీసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ని మీరైతే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు.
మరేంటి లేదు గైస్, ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్, బ్యూటిఫుల్ వెదరు, ఇంకా స్నోని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఈ సమ్మర్లో మన క్రేజీ టూర్స్ అండ్ ట్రావెల్స్కి కాల్ చేసి మీ షిమ్లా, manali అలాగే కాశ్మీర్ ప్యాకేజీని బుక్ చేసుకోండి. మనం మంచి బడ్జెట్లోనే మీకు ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తాం. అలాగే షిమ్లా, manali అలా కాశ్మీర్ అప్డేట్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ని అలాగే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే గైస్, అందరికీ ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఇంకా JISPAకి వెళ్ళి అక్కడ ఏమేమి ప్లేసెస్ ఉంటాయి లొకేషన్స్ చూడడానికి, అలాగే దాచా బ్రిడ్జ్ ఇవన్నీ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే మనం ఇక్కడ ఏ హోటల్స్ ప్రొవైడ్ చేస్తున్నామో కూడా మీకు ఆ వీడియోలో అయితే చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.